DarlingPrabhas గతేడాది Salaar మూవీతో సూపర్ హిట్ ని తన ఖాతాలో వేసుకున్నాడు. పాన్ ఇండియా నుంచి పాన్ వరల్డ్ స్టార్ గా Prabhas తన ఇమేజ్ పెంచుకునే పనిలో ఉన్నాడు. Prabhas హీరోగా తెరకెక్కుతున్న Kalki 2898 AD movie మే నెలలో రిలీజ్ కాబోతోంది. పాన్ వరల్డ్ రేంజ్ లో ఏకంగా 22 భాషల్లో ఈ చిత్రం సిద్ధమవుతోంది. ఇండియాలోనే హైయెస్ట్ బడ్జెట్ మూవీగా ఈ సినిమా రాబోతోంది. కల్కిపై భారీ అంచనాలు నెలకొని ఉన్నాయి. దీని తర్వాత ఈ ఏడాదిలో మంచు విష్ణు నటిస్తున్న కన్నప్ప మూవీ కూడా రిలీజ్ కానుంది. ఈ చిత్రంలో మహాశివుడిగా Prabhas కనిపించబోతున్నాడు. మారుతి దర్శకత్వంలో చేస్తున్న రాజా సాబ్ మూవీ షూటింగ్ దశలో ఉంది. ఈ ఏడాది ఆఖరులో లేదంటే జనవరిలో సంక్రాంతి కానుకగా ఈ చిత్రం రిలీజ్ కానుంది. వీటి తర్వాత వచ్చే ఏడాది Salaar 2, Kalki సీక్వెల్ రిలీజ్ కానున్నాయి. Salaar హిట్ కావడంతో సీక్వెల్ పై భారీ అంచనాలు నెలకొని ఉన్నాయి. కల్కి సీక్వెల్ కూడా నెక్స్ట్ లెవెల్లో ఉండే అవకాశం ఉంది. వీటి తర్వాత Sandeep Reddy Vanga దర్శకత్వంలో తెరకెక్కనున్న Spirit మూవీ రానుంది. ఈ మూవీ 2026లో రిలీజ్ అయ్యే అవకాశాలు ఉన్నాయి. ఈ సినిమాలన్నీ పూర్తయ్యాక హను రాఘవపూడి దర్శకత్వంలో ఓ సినిమాని పట్టాలు ఎక్కించనున్నాడు Prabhas. లోకేష్ కనగరాజ్ కూడా Prabhas తో ఒక మూవీ చేయాలని ప్లానింగ్ లో ఉన్నాడు. లోకేష్ సినిమాటిక్ యూనివర్స్ లో భారీ ప్రాజెక్ట్ చేస్తానని గతంలోనే చెప్పాడు. బోయపాటి శ్రీను కూడా high voltage action back drop కథని Prabhas కోసం సిద్ధం చేసుకున్నాడట. ఈ సినిమాలు పట్టాలెక్కాలంటే కనీసం 4 ఏళ్లు ఎదురు చూడాల్సింది. ఓవరాల్ గా Prabhas నెక్స్ట్ 5 ఏళ్ల వరకు వరుస సినిమాలతో ఫుల్ బిజీగా ఉంటాడని అర్థమవుతుంది. అతనితో సినిమాలు చేయాలని అనుకునే దర్శకులు ఎవరైనా ఖచ్చితంగా 5 ఏళ్లు ఆగాల్సిందే. అంతవరకు ఆయన కాల్ షీట్స్ దొరికే అవకాశం లేదనే చెప్పాలి. Tollywood లో భారీ లైనప్ తో చిత్రాలు చేస్తున్న హీరోగా Prabhas మాత్రమే ఉన్నాడనే మాట ఇప్పుడు వినిపిస్తోంది. Young Rebel Star Prabhas ప్రస్తుతం పాన్ ఇండియా సినిమాలు చేస్తూ తన మార్కెట్ను మరింత పెంచుకుంటూ దూసుకుపోతున్నాడు. ఏడాదికి 2 పాన్ ఇండియా సినిమాలు ప్రేక్షకుల ముందుకు తీసుకొచ్చే ప్రయత్నం చేస్తున్నాడు. దీనికోసం కనీసం విశ్రాంతి తీసుకోకుండా Prabhas కష్టపడుతున్నాడు. ఓవైపు కాలికైన గాయానికి ట్రీట్మెంట్ తీసుకుంటూనే మరోవైపు సినిమాలు కంప్లీట్ చేసే పనిలో ఉన్నాడు. ఇవిలా ఉంటే మరలా వచ్చే ఏడాది కోసం ఇప్పటి నుంచే సినిమాలు లైన్లో పెట్టి షూటింగ్ కూడా స్టార్ట్ చేయడానికి Prabhas సిద్ధమయ్యాడు. Prashanth Neel తో Salaar పార్ట్ 2 షూటింగ్ ఈ ఏడాది రెండో భాగం స్టార్ట్ అవుతుందట. Sandeep Reddy Vanga దర్శకత్వంలో చేయనున్న Spirit మూవీ షూటింగ్ కూడా ఈ ఏడాది ఆఖరులో స్టార్ట్ అవుతుందని కన్ఫర్మ్ అయిపోయింది. అలాగే హను రాఘవపూడి దర్శకత్వంలో మైత్రి మూవీ మేకర్స్ లో ఒక మూవీకి Prabhas గ్రీన్ సిగ్నల్ ఇచ్చిన సంగతి తెలిసిందే. సెకండ్ వరల్డ్ వార్ బ్యాక్ డ్రాప్ లో ఈ మూవీ కథ ఉంటుందట. ఈ సినిమాని కూడా ఈ ఏడాదిలోనే సెట్స్ పైకి తీసుకొని వెళ్లనున్నట్లు టాక్ వినిపిస్తోంది. ఇలా ఒకే ఏడాదిలో 3 సినిమాల షూటింగ్లు స్టార్ట్ చేయడం అంటే చిన్న విషయం కాదు. వీటి కోసం చాలా టైం స్పెండ్ చేయాల్సి ఉంటుంది. Back to back schedules finish చేయాలి. ఓవైపు మారుతి సినిమా షూటింగ్ కూడా కంప్లీట్ చేయాల్సిన అవసరం ఉంది. దీన్ని బట్టి పాన్ ఇండియా స్టార్ అయిన Prabhas ఆడియన్స్ కి ఎంటర్టైన్ ఇవ్వడం కోసం ఎంత కష్టపడుతున్నాడో అర్థమవుతుంది. ఒక్కో స్టార్ ఒక్కో సినిమా 2 సంవత్సరాలు చేస్తూ ఉంటే పాన్ ఇండియా స్టార్గా ఉంటూ ఒకే ఏడాది 2 సినిమాలు Prabhas ఆడియన్స్కి అందిస్తున్నాడు అనమాట.
Prabhas డెడికేషన్కి ఫ్యాన్స్ ఫిదా అవుతున్నారు. That's all for today. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ అండ్ సినిమాటిక్ వీడియోస్ కోసం వెంటనే Right Stand యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయండి. Thank you.